Suvartha Dhwani, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో విజయధ్వని.
దేవుడు లేడు ఎవరంటారు? బుద్ధిహీనులు అంటారు. వారే పనులు చేసే ఎలాంటి పనులు చేస్తారు? అసహ్యమైన వారు, చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయవాడు ఒకడును లేడు, ఒక్కడు కూడా లేడు. అందుకని మన మట్టుకు మనం జాగ్రత్తగా ఉండాలి. దేవుని యొక్క భయభక్తులు కలిగి ఉండటం చాలా మంచిది, వాళ్ళు నమ్మొచ్చు. దేవుని భయము కలిగి చెడుతున్నారు, సహించుకున్న వారెందరూ. దేవుని భయం మనిషిని ఏం చేస్తుంది? కంట్రోల్ చేస్తుంది. తీర్పు జాగ్రత్త, నువ్వు నాకు లెక్క చెప్పాలి, జాగ్రత్త. యేసు ప్రభు వారైతే వ్యర్థమైన ప్రతి మాటకు విమర్శ దినమందు లెక్క చెప్పాలి, జాగ్రత్తగా మాట్లాడు అన్నాడు యేసయ్య. నిజంగా దేవుణ్ణి నమ్ముకుంటే, ముఖ్యంగా యేసు ప్రభు నమ్ముకుంటే మాట కూడా కంట్రోల్ అయిపోతుంది. దైవజనుడైన పౌలు గారిని ఒక మత ఛాందసవాది కొట్టరాలు లెంప మీద అన్నాడు. సౌలు సకల విద్యలు అభ్యాసం చేసిన వాడు దైవ సేవకుడయ్యాడు. అడా అంటే పాస్టర్ గారు, దేవుడు నిన్ను కొట్టునుగాక. నాకు చాలా వ్యక్తిగతంగా తీసుకుంటే కొట్టరా చూద్దాం, నేను కొట్టలేను అనుకున్నావా? ఏమాత్రం కొడతావు, కొట్టంటే గొడవేగా. రాని సకల విద్యలు వచ్చు. ఇజ్రాయేలీలు అంటేనే ఆడ మగ కలిసి నేర్చుకుంటారు. అందరూ మిలిటరీలో జాయిన్ అవ్వాల్సిందే, ప్రపంచంలో ఎవరు చేయరట్లా. మనము యుద్ధం వచ్చినప్పుడు ఆడపిల్లలు, చక్కని చక్కని ఆడపిల్లలు పెళ్ళీడుకు వచ్చిన వారు, వాళ్ళు కథం తొక్కుతుంటే తుపాకీ చేతబట్టి కళ్ళ వెంట నీళ్లు జారక మానం.
అందుకనే 200 దేశాల పైనున్న ప్రపంచమంతా ఒకటైన ఇశ్రాయేలీయులంటే ప్రపంచానికే భయం. అంటే స్త్రీ కూడా మగాడితో సమానం. కాబట్టి మీరు ఆలోచించండి, దేవుని భయము కలిగి ఉంటాం మనం. Praise the Lord. మరి దేవుని భయం లేనివాడు ఎన్ని అసహ్య కార్యాలైనా చేస్తాడు. తర్వాత వాడు దేవుణ్ణి తెలుసుకుంటే సరి, లేకపోతే చేయగలిగింది ఏమీ లేదు. మేలు చేస్తారేమని చూస్తే ఒక్కడు కూడా లేడట, చేయవాడు ఒక్కడు కూడా లేడు. అంటే దేవుడు ఉన్నాడు అనే వాళ్ళు కొంతమంది అయినా దొరుకుతారు అని అర్థం. రెండు, వివేకము కలిగి దేవుని వెతకువారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. ఆయన పరిశీలన లోపము లేదు అని బైబిల్ చెబుతుంది. ఆయన పరిశీలనలో తేలిన మాట ఏంటంటే వారందరూ దారి తొలగి బొత్తిగా చెడిపోయారు, ఒకడును తప్పకుండా అందరూ చెడి ఉన్నారు, ఎత్తుక్కున్నా దొరకని వాళ్ళలో. దేవుడున్నాడు అని నమ్మే వారిలో ఒకడు కాకపోతే ఒకడైనా దొరుకుతాడు అని అర్థం. మరి నమ్మవచ్చు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను ఫస్ట్ టైం హైదరాబాద్ వెళ్ళినప్పుడు 83లో నాకు వెనకాల సీట్ వచ్చింది. అప్పుడు హైదరాబాద్ బందరు 53 రూపాయల టికెట్. ఎంతండి? 53 రూపాయలే. ఆ 50 రూపాయలు కూడా లేవు. ఆ లక్ష్మీపురం సంఘ పెద్ద మోసం చేశాడు. నేను ఇస్తాను కూర్చో అన్నాడు. బోల్డు డబ్బులు వచ్చి కానీ ఇవ్వాల, నేను నీకు డబ్బులు ఇవ్వట్లేదు కాబట్టి వెళ్ళటం దేవుని చిత్తం కాదన్నాడు. ఆడి స్వార్థానికి దేవుని చిత్తానికి లింక్ పెట్టాడు. నా జేబులో కొంచెం చిల్లర ఉంటే బెదరు వచ్చి, నానా భక్త్ సింగ్ గారిని చూడాలి, వాటి భక్తి సింగయ్య గారు హైదరాబాద్ చూడటానికి వెళ్ళట్లేదు, గొప్ప దైవజనుడు చూసినా అన్నాడు పెద్ద ఆయన. మరి నా దగ్గర కొంచెం చిల్లర ఉంది, కొంచెం ఇవ్వు, అవసరమై హైదరాబాద్ నుంచి నేను నడిచి వచ్చేస్తాను, నడిచి వచ్చేస్తా హైదరాబాద్ నుండి. అప్పుడు నాన్న వాళ్ళు ఇబ్బందుల్లో ఉండి ఏదో కొద్దిగా చిల్లరిస్తే అవి ఇవి అన్నీ పోగు చేసుకుని ఏదో ఒక చిల్లర మిగులుకుంది 50 రూపాయలు టికెట్ కొని హైదరాబాద్ వెళ్ళాను. భక్తి గారు కూడా 6 రోజులు అక్కడ ఉండి తనివి తీరా చూసి, అప్పటికే 80 ఏళ్ళు వచ్చేసినాయి అని అక్కడ కొంచెం తెలిసిన వారు వాళ్ళని పట్టుకుని వచ్చాను. దేవుడు గొప్ప కార్యం చేశాడు. నేను ఒక వ్యక్తి కోసం ఎదుగుతుంటే ఆ వ్యక్తి నా ఎదురుగా నిలబడ్డాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ వ్యక్తి నా రిటర్న్ టికెట్ తీశాడు. దేవుడు గొప్పవాడు. యెహోవా మనకు మంచి కాపరి. Praise the lord. దేవుడు తన దివ్య దృష్టితో చూశాడు. చూస్తే అబే ఎవడు లేడు, కనపడలా, అందరూ చెడిపోయారు, మేలు చేయవాడు లేడు, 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 లేడు. తర్వాత దేవునికి ప్రార్థన చేయక ఆహారం మింగునట్లుగా నా ప్రజలను మృంగు పాపాత్ములకు తెలివి లేదా? సరే, కొంచెం పైనుంచి కొంచెం లెక్క పెట్టండి ఒక్కసారి, ఎందుకైనా మంచిది. లెక్క పెట్టండి. దేవుడు లేడు అనేవాడు బుద్ధి లేనివాడు. లెక్క పెట్టండి అమ్మా పిల్లలు. రెండవది చెడిపోయిన వారు. మూడవది అసహ్య కార్యాలు చేస్తారు. నాలుగవది మేలు చేయవా. మూడవ వచనం, రెండవ వచనం పై చదివారా? మేలు చేయడు ఒకడును లేడు. తర్వాత వివేకం కలిగి దేవుడు ఎంతకు వారు కలరేమో అంటే మీకు వివేకము లేనివాడు. మూడవ వచనంలో దారి తొలగి బొత్తిగా చెడిపోయారు. రెండో లైన్లో అందరూ అలాంటి వాళ్ళే. తర్వాత మళ్ళా మేలు చేయవాడు ఎవడును లేడు, ఒక్కడైనాను లేడు. ఎన్నైనా లెక్క పెట్టారా? ఒకటి అటు ఇటు ఏం పర్వాలేదు. 6 భలే మంచి లక్షణాలు కదా. ఎందుకే చెబుతున్నాను లెక్క చెబుతానంటే, ఏమో వాడిలో అన్నీ ఉండొచ్చు, లేక 4 ఉండొచ్చు, 3 ఉండొచ్చు. త్వరగా ఒక్కటున్నా వాడు ఆ బ్యాచీకి చెందినవాడు ఆటోమేటిక్గా చెప్పచ్చు. అందుకే లెక్క పెట్టుకోండి. నేను నెంబర్ వేయలే, చాలా అటుగా దీనికి వేయలా. అంతటితో ఆగలేదు, దావీదు కడుపు మండిపోతుంది, దానికి మనకు మండినట్టే. నాలుగో వచ్చిన వాళ్ళు దేవునికి ప్రార్థన అంటే ప్రార్థన చేయడు.
ప్రార్థన, దేవుడున్నాడు అంటూ ప్రార్థన చెయ్యని వాడు కూడా దేవుడు లేడు అనే బ్యాచీకి చెందినవాడే. మరి అంతేగా. మొన్నటి రాత్రి నాకు అర్ధరాత్రి దయ్యాల కల్లోకి వచ్చినాయి. మీకే కల్లోకి వస్తే మా సంగతి ఏంటి పాస్టర్ గారు అంటారా? మీకు ఎప్పుడూ చెప్పా, కలలో కూడా వాటికి భయపడను నేను. కలలో కర్రాటి వచ్చేస్తుంది, గుద్దేయటమే గుద్దేయటం. ఎన్నిసార్లు తన్ని తరిమి ఒకసారి దోమతెర చింపేసి వాళ్ళు కొడుతుంటే దోమతెర అడ్డమవుతుంది, వాటిస్తుంటే వాడు అడ్డమవుతుందని ఒరిజినల్ దోమతెరనే పీకేసా. రిబ్బన్తో కట్టాడు, గట్టిగా ఉంటే చిన్నపిల్లల రిబ్బన్లు గట్టిగా బ్యాట్ రిబ్బన్లు గిబ్బలు తెగిపోయినాయి అంతే. తీరా చూసుకుంటే ఇదేంట్రా ఏంట్రా ఈ ఫైటింగ్ అంటే అంతరాత్మలో ఉండే శక్తి అది, మనస్సులో ఉండే ధైర్యం అది. నిద్రలో కూడా భయపడిన వాడు అంటారు. ఏంటో పిచ్చికాళ్ళు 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 చుట్టేసేసినాయి అంతే. అర్ధరాత్రి లేచా, 2 అయ్యింది. వాడు ఏం చేయాలి, ఏం చేయాలి? ప్రార్థన చేయటం మొదలుపెట్టా. ఇక ఆ ఏరే మార్గం లేదు మనకు. ఏమని చేయటం మొదలుపెట్టాను? నేను ముందే యేసు రక్తాన్ని మొదలెడతా. మా అమ్మమ్మ గారి ప్రార్థన కొంచెం పదాలు నాకు పడతాయి. కర్తావే glory hallelujah, praise the Lord. దా పలకాలి, వాడు చదువులేడు. Praise Lord, praise Lord, praise Lord అంటారు. కొంతమంది ప్రైజ్ లార్డ్ అంటారు, ప్రైజ్ లార్డ్ అంటారు. ఏదో ఒకటిలే ఆయన తర్జుమా చేసుకుంటాడు. ప్రైజ్ the lord అన్నాడు ఒకసారి మీరు నోటితో. ఏం పలకాలి? దా పలకాలి. Praise the lord. The అనేది లేక దా అనేది పర్మనెంట్ ఆర్టికల్. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే ఏసు రక్తం మొదలుపెట్టి కాస్త ప్రార్థన చేసుకొని, సరిగా ప్రార్థన చేసుకోలేదా ఏంటి, ఈ చైతన్య శక్తులు ఏంటి, దయ్యాలు ఏంటి, ఈ చీకటి ఏంటి అని నా మీద నాకు కోపం వచ్చి లాభం లేదని అప్పుడు కాసేపు ప్రార్థన చేసి, ఏమని ప్రార్థన చేశాడు తెలుసా? మీ అందరి కోసం చేయలా, చేసే టైం లేదు నాకు. ఇకను ఆ చెడు దయ్యాలు నాకు కల్లోకి రాకుండునుగాక. అంటే అప్పుడు నా అవసరత అది. మళ్ళీ ఈ చీకటి దయ్యాలు నాకు కనబడకుండునుగాక.
యేసు నామమే, యేసు దర్శనమే, దూతల సమూహమే. చీకటికి బదులు ఎదులు, భయానికి బదులు ధైర్యం, సాతానుకు బదులు నా యేసు కనబడునుగాక. ఇది సమయోచితమైన ఆ టయానికి చేసే ప్రార్థన. అంటూ వాడికి నిద్ర చేసింది, ఇక పండుకున్న దయ్యం కల్లోకి వస్తే ఒట్టు, ఇంకెక్కడ వస్తుంది? దేవుడు ఉన్నాడు అనేవాడు కనీసం అవసరత కోసమైన ప్రార్థన చేస్తాడు. అందుకే జార్జి ముల్లర్ చెప్పాడు, 200 పైన బైబిల్ చదివాడు ఆయన, 200 సార్లు పైన, కన్ఫామ్గా 100 పైన, కన్ఫర్మేషన్ అంటాం, 100 పైన చదివాడు. 200 అంటే కాసేపు చదివి కాసేపు వదిలేసి మళ్ళీ చదివి మళ్ళీ చదివి లెక్కలోకి రాలేదు. ఆయన ఒక మాట చెప్పాడు, జార్జ్ ముల్లర్. ఏం చెప్పాడు? నా జీవితంలో అన్నము తినని రోజులు చాలా ఉన్నాయి, కానీ బైబిల్ చదవని రోజు ఒక్కటైనా లేదు. ఇలాంటి మహాభక్తుల జీవిత గాథలు ఆదర్శంగా తీసుకోవాలి. నీకు తెలియనప్పుడు తెలుసుకోవాలి. ఒక మంచిని పాటించే ప్రయత్నము చేయాలి. నాకు తెలిసి నేను భక్తుల చరిత్రలో మొదటిగా చదివింది జార్జ్ ముల్లర్ చరిత్రే. ఆ ప్రారంభ దినాల్లో నాకు చాలా ఉపయోగపడింది. ఒక పెద్ద ఆయన ప్రకాశం గారిని వాళ్ళ విశ్వాసి మిస్సెస్ కాంతమ్మ గారు, మహాతల్లి, గొప్ప విశ్వాసి. పాస్టర్ గారు అక్కడ యషి గారు కాంతమ్మ తల్లి అని పిలిచేవాడు. అంత మంచి ఆవిడ. మరి అంటే మురుగ మంచి ఆవిడ మంచి ఆవిడ అంటే పొలం పనులకి వెళ్తారనుకోండి, పాస్టమ్మ గారు లేదనుకోండి, నా మట్టుకు వాళ్ళ క్యారేజ్తో పాటు నా క్యారేజ్ చుట్టేసి పెట్టేసి చర్చిలో పెట్టి వెళ్ళిపోయి, అవును వండుకుంటాను లేకమ్మా, ఎప్పుడు వండుకుంటావా, ఎప్పుడు వండుకుంటా, మాతో పాటు గుప్పుడేస్తే అయిపోయాయి, ఇదిగో టయానికి భోంచి. ఒక భూత వైద్యుణ్ణి ఒక పాస్టర్ గారికి బయటికి జరిగితే డాక్టర్ గారికి భూత వైద్యుడికి, డాక్టర్ చచ్చిపోయాడు, డాక్టర్ గారు చనిపోయాడు. ఆ కొల్లేరు గట్టు మీద హోటల్లో పడింది ఇద్దరికి.
ఆ డాక్టర్ గారి ఇల్లు ఏము గారి పక్కిల్లే, ఎదురుగా బాప్టిస్ట్ చర్చ్. ఏము గారి ఇంటి ఎదురుగా బాప్టిస్ట్ చర్చ్. వారానికల్లా రక్తం కక్క చచ్చిపోతావరా, నాతో పెట్టుకుంటావంటరా అన్నాడు ఆ మాంత్రికుడు. వాళ్ళంతా ఎముకలు వేసుకు ఊరంతా తిరుగుతుంటే ఊరంతా తలుపులు వేసుకునేవాడు. నా చేతిలో బైబిల్లో నేను ఒకసారి ఎదురు వచ్చేవాడికి నా ఇంకా చూశాడు, బైబిల్లో చూశాడు. అందరూ రోడ్డు దిగి వెళ్ళిపోతున్నారు, నేను రోడ్డు దిగలా, కానీ వాడంకా ఎక్కువగా చూడలే. రోడ్డు దిగలేదు, నా బైబిల్ అంక చూసుకున్న మనుషులు వేసి రక్తం చెప్పుకున్నాడు. నా ఇంకా చూశాడు వాడు, బైబిల్ వాడికి తెలుసు, వెళ్ళిపోయాడు. నేను వాదానికేం దిగలా. ఈ డాక్టర్ గారికి ఆరిగా పడింది హాస్పిటల్లో. డాక్టర్ గారు ఆయుర్వేదం డాక్టర్ గారు వంగల, నువ్వెంత, నీ దయ్యాల పవర్ ఎంత అన్నాడు. వాడి కోపం వచ్చి మరలా వచ్చి ఇదే రోజుకి నువ్వు ఇక్కడే రక్తంగా చచ్చిపోతావు అన్నాడు. కరెక్ట్గా వారం రోజులకు అదే హోటల్ అదే ప్లేస్లో కూర్చొని డాక్టర్ గారు గుండె పగిలి ముందుకు పడి చచ్చిపోయాడు. మంత్రశక్తి ఉంది మోషే కాలంలో ఉన్నట్లు, కానీ ఎదుర్కోవాలంటే వాడు ఏ శక్తి కావాలి? దైవశక్తి కావాలి. రావాలి అంటే మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఇప్పుడు సరిపోయిన డాక్టర్ గారి భార్య ఆ బాప్టిస్ట్ చర్చికి వెళ్తుంది. ఆమె డాక్టర్ గారి భార్య అర్ధరాత్రి సమాధి చేశారు, ఊరంతా ఏకమై. WME pastor గారు ఉన్నాడు, బాప్టిస్ట్ ఆయన ఎవడో మాకు తెలియదు కానీ అప్పుడు వచ్చి పోతాడంట. నేను ఉన్నాను, ఇంకా ఉన్న వాళ్ళందరూ అర్ధరాత్రి వెళ్ళాం ప్రార్థన. అమ్మాయి కోరిందయ్యా, కాంతమ్మ గారు అర్ధరాత్రి ఇంటికి వచ్చి నువ్వు ఒక్కడవే పడుకోవద్దయ్యా, మంచి మంచి చూడండి, నువ్వు పాస్టర్ నీకు భయం ఏంటి అనలేదు, నువ్వు ఒక్కడవే పండుకోవద్దు పాస్టమ్మ లేదు, ఊరంతా గస గస గసలాడిపోతుంది, నువ్వు ఒక్కడవే పండుకోవద్దయ్యా, నా ఇంటికి రాయ్యా. బ్రతులాడింది. ఆ ఇల్లు ఆ చివర, చర్చ ఊరికి చివర. నేను చెప్పాను, దయ్యాలకు భయపడి నేను మీ ఇంటికి వచ్చి పడుకుంటే అదే దయ్యాలు మీ మీద దాడి చేస్తే నేను మీ కొరకు ఏమని ప్రార్థన చేయాలి? దయ్యాలకు భయపడే లెక్కలో నేను సేవ మానేయటమే మంచిదన్నా. బ్రతిలాడి ప్రతివాడు వెళ్ళిపోయింది. వెళ్ళి అక్కడ ప్రార్థన చేస్తుంది నా కోసం. ఆయన పేరు ప్రకాష్ గారు. తర్వాత నేను కాసేపు మంచం పడుకుని ధైర్యం చాలక నిద్ర పట్టక మంచం నిలబెట్టి కోడి మీద మంచం తలపెట్టి బైబిల్ గుండెల మీద పెట్టుకొని ఎటు చూసినంత చీకటిలో పొలాలు చెట్లు ఈజురుమంట ఉండేది. వస్తే చర్చి అంత హైట్ అంత ఎత్తునున్న ఆ భూతం నా మీద దాడి చేసి దాడి చేయటమే వచ్చి పీక పిసుగా ప్రయత్నం చేస్తుంది. నాలో నుంచి దావీదన్నట్టు నా ప్రాణమా యెహోవాను, ఆంతర్య పురుషుడు లేచి వాటితో ఫైట్ చేస్తున్నాడు. వాడు వంగి నా పీక నొక్కటానికి చూశాడు. నేను పైకి లేచాను, లేచి కలబడ్డాను. కలబడి ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం చెప్పి, లేడీస్ ఏమనుకోవద్దు, వాడు నాకు అందక హైట్లో ఉన్నాడుగా, కాటేసి హట్ అంట పాక మందిరం యశ్ గారు కింద నుంచి నేను ఎగిరి కాలు ఇక్కడ ఎదురు రూముల్లో తన్నానండి. లేచి ఇక్కడ తన్నాను, కయ్యమన్నాడు. మంచి లేచి మళ్ళీ ఈ గుద్దు గుద్దాను, కయ్యమని కేకేసి పారిపోయాను. ప్రార్థన ఎంత అవసరం. కాబట్టి మన వాళ్ళు కొన్నిసార్లు దాని విలువ తెలియక ఏంటో చేసిన ప్రార్థన చేసి చిన్న చిన్న వాటి కోసం ప్రార్థన, ఆశీర్వాదాల కోసం ప్రార్థన, అభివృద్ధి కోసం ప్రార్థన, సంపాదన కోసం ప్రార్థన, అవి పెద్ద లెక్క కాదు. నీవు నిజమైన ప్రార్థన ఉంటే నువ్వు దురాత్మను ఏం చేయాలి? ఎదుర్కోవాలి. నిన్ను చూస్తే వాడు పారిపోవాలి. మరణము కూడా గజ గజ వణకాలి. జాన్ హైడ్ జార్జి ముల్లర్ విశ్వాస వీరుడైతే గొప్ప ప్రార్థనా పరుడు, ప్రపంచంలో పేరు పొందినవాడు. పేరు చెప్పండి, జాన్ హైడ్. ఈయన ఒకసారి ప్రార్థనలో ఉన్నాడు. ప్రార్థన చేసుకుని వచ్చి వాక్యం చెప్పాలి. ఆయన మోకరించి ప్రిపేర్ అవుతున్నాడు, ఏదో ఒక అంశం తీసుకుంటున్నాడు. నువ్వు వెళ్ళు, నువ్వు మాట్లాడు అంటలేదు దేవుడు, ఆత్మ ప్రేరేపణ రావట్లేదు. మళ్ళీ ఇంకో దానికి కాదు, ఇంకో టాపిక్ కోసం, సబ్జెక్ట్ కోసం ఎదుగుతున్నాడు ఆయన. ఈ లోపల కన్వీనర్ టైం అయిపోయింది, పాటలు అయిపోయింది, ఆరాధన అయిపోయింది, ఏడా బయటకు రావట్లేదంటే జాన్ హైడ్ చెప్పిన మాట ఏంటంటే, నా ప్రభు ఇంకా నాకు సెలవు ఇవ్వలేదు. అది ప్రార్థన. ఇప్పుడు ఆయన దేనికోసం ప్రార్థన చేస్తున్నాడు? ఒక గిఫ్ట్ నాకు కావాలి, ఒక సబ్జెక్ట్ నాకు కావాలి. నువ్వు ఇవ్వాలి, నేను పొందాలి, దాని మీద వాక్యోపదేశము నేను నువ్వు ఇవ్వకుండా నేను ఏం చెబుతాను కదా, సొంత మాటలు చెప్పాలి.
దేవుడు నాకు ఇవ్వలేదయ్యా, ఈ పూటకి క్యాన్సల్ ముగించేయండి మీటింగ్ అన్నాడు. ఆ కన్వీనర్ తిట్టుకున్నాడు, ఇదేం ప్రార్థన రా. నైట్ వచ్చింది, మళ్ళీ కూర్చున్నాడు ప్రార్థనలో. ఏం చెప్పాలి ఇప్పుడు నేను చెప్పు, give me what is my topic, what is my subject, నేనేం చెప్పాలి, గివ్ మీ, నువ్వు ఇస్తే నేను వెళ్తా. నైట్కి దేవుడు ఒక సబ్జెక్ట్ ఆయన మనసులో పెట్టాడు. అది పట్టుకుని వెళ్ళి వాక్యం చెప్పాడు. మధ్యాహ్నం మారవలసిన వాళ్ళు, నైట్కి మారవలసిన వాళ్ళు, ఇక రేపు మొత్తం ఆ నైట్ మారిపోయారు. అంత కాకపోయినా నా మట్టుకు నేను 40 ఏళ్లలో రెండు మాటలు ప్రార్థన చేసుకోకుండా వాక్యం చెప్పండి, నాకు అలవాటు లేదు అసలు. ప్రార్థనే కాదు, అన్నం కూడా తిన్నాం. మీ పాస్టర్ గారి పట్టుదల మీకు తెలియాలి. ఎంత నీరసంగా ఉన్నా సరే, ఎంత కాళ్ళు లాగేసినా, నీరసం లాగే, చేతులు లాగేసినా, నిలబడి ఓపిక లేకపోయినా కానీ ఇలా చేతులు ఆనిసి చేతులు నిలబడి గంటలు గంటలు ప్రసంగాలు చేసిన రోజులు ఉన్నాయి. ప్రార్థన మానను, ప్రసంగం మానను, కానీ చెప్పండి, ఆహారం తీసుకున్నా తీసుకోక పోయిన పెద్ద లెక్క కాదు. ఇదిగో అదిగో అంటారు, వాళ్ళు తెచ్చేసరికి టైం అయిపోతుందండి నడిపించేవాళ్ళు. వాళ్ళు తెచ్చి అక్కడ పెట్టినా కానీ తీసుకోకుండా ప్రసంగం చేసిన రోజులు ఉన్నాయి. ప్రసంగం సక్సెస్ అవ్వాలంటే ప్రైజ్ the lord, పరిశుద్ధాత్మ యొక్క సహకారం కావాలి. మనుషుల హృదయాలను పట్టుకోవాలి, పాపుల గుండెలు బద్దలవ్వాలి, లేదా ఒక సత్య హృదయమైన పలక మీద వ్రాయబడాలి. ఇప్పుడు నేను ఏ పెళ్లి చేయటానికి వెళ్ళినా, ఏ మీటింగ్కి వెళ్ళినా, కనీసం ఒక్కడన్నా ఉన్నాడు ఆ మీటింగ్లో. అయ్యా, నేను 30 ఏళ్ల క్రితం ఈ ప్రసంగం విన్నా, 20 ఏళ్ల క్రితం ప్రసంగం విన్నా, 10 ఏళ్ల క్రితం ఈ ప్రసంగం విన్నా, నా చిన్నప్పుడు ఈ ప్రసంగం విన్నా. మొన్న ఆయన అంటున్నాడు, నిన్న ఈ ట్రాక్టర్ మట్టితోలు ఆయన కూడా ఇటు బంటుమిల్లి ఏరియా అంట అయింది, ఓన్ నేటివ్ అక్కడ ఇక్కడేనయ్యా అన్నాడు. అయ్యా నేను మీకు తెలియదు, కానీ నా చిన్నప్పుడే నువ్వు నాకు తెలుసు. ఎలా తెలుసయ్యా? పెడన మొదలుకొని బంటుమిల్లి వరకు ప్రతి ఊళ్ళో నేను వాక్యం చెప్పాను.
బందరు మొదలుకొని బెజవాడ వరకు ప్రతి ఊళ్ళో వాక్యం చెప్పారు. ఇక అట్లాగే అది సిటీయా, పల్లెటూరా, టౌనా, నగరమా, నెల్లూరా, ఒంగోలా, మద్రాసుతో సహా స్పీకర్గా వెళ్ళాను నేను. మద్రాసులో జయపాల్ గారు నన్ను కలిపేసి నా పేరు పైన జయపాల్ గారి పేరు కింద వేశారు. ఆయన అలిగి రాల, పోర్లే పెద్ద ఆయన పేరు పైన వేయాల్సింది అన్న నేనే. కాబట్టి మీరు ఆలోచించండి ప్రియులారా, ప్రార్థన అనేది ఎవడు చేస్తాడయా అంటే దేవుడు ఉన్నాడనియు తన యొద్దకు వచ్చు వారికి ఫలము దయచేయ గలడనియు నమ్మవలెను కదా. అది తెల్లవారుజాము కావచ్చు, అర్ధరాత్రి కావచ్చు, పగలు కావచ్చు, రాత్రి కావచ్చు, దేవుడున్నాడు అని నమ్మేవాడు ఖచ్చితంగా ప్రార్థన చేస్తాడు. దేవుడు తప్పక సహాయం చేస్తాడు. మరి దేవుడు లేడు అనేవాడు చేయడు. మరి దేవుడు నమ్ముకున్నాను అంటూనే ప్రార్థన చేయకపోతే వాడు నమ్మినోడా నమ్మనోడా చెప్పండి? అది కూడా ఉన్నానంటాడు, చర్చికి వెళ్తాడు, బైబిల్ ఉంటుంది, బాప్తిసం పొందుతాడు, బైబిల్ కూడా కొనుక్కుంటాడు, ఏమన్నా కొందరు పడితే బైబిల్ అన్నీ ఉంటాయి, కానీ ప్రార్థన చేయడు. పరిగెడేవాడు. నువ్వు ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటావా? కాసేపు అయినా మోకరించి ప్రార్థన చేస్తావా? అసలు నీ నోట్లో ఏసు రక్తం అనే మాట ఉంటుందా? నిత్యము దేవుణ్ణి స్మరణ చేస్తావా? నువ్వు దేవుని గురించి మాట్లాడతావా? నీ అనుభవాలు పంచుకుంటావా? అన్నం తిన్న రోజన్నా ఉందా కానీ నా బైబిల్ చదవని రోజు లేదు అన్నాడు ఎవరైనా ముల్లర్. నేను ప్రసంగం అన్నా మానేస్తాను కానీ ప్రార్థన శక్తి లేకుండా వేదిక మీదకి వెళ్ళను అన్నాడు ఇంకొక ఆయన. ఎవరు? John Hyde. పురుషులారా చూడండి, అక్కడ ఏమని ఉందో, దేవుడు లేడు అనేవాడు ప్రార్థన చేయడు, ఉన్నాడనేవాడు కనీసం ప్రార్థన చేసుకోవాలి.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. యేసయ్య మాటలు వినండి. సువార్త ధ్వజం, సిలువ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం.